భారతీయ జనతా పార్టీ అంబర్పేట నియోజకవర్గంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం మొదలై జోరందుకుంది. హైదరాబాద్ నగరంలోని హిమాయత్ నగర్ Yజంక్షన్లో సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రజల సమక్షంలో జరిగింది. అంబర్పేట శాసనసభ ఇన్ఛార్జి, పోటీ చేసిన అభ్యర్థి మాజీ మంత్రి శ్రీకృష్ణ యాదవ్ ఆధ్వర్యంలో ఆర్భాటంగా కార్యకర్తలు, నాయకులు పాల్గొనడం జరిగింది. రాబో రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో భాజపా నేతృత్వంలోని ప్రభుత్వం ఏర్పాటు చేయాలనే సంకల్పంతో సభ్యత్వ నమోదు ప్రక్రియ మొదలైనట్టుగా తెలుస్తుంది. స్వాతంత్రం నాటి నుండి దేశంలోని గత ప్రభుత్వాల వైఫల్యాలే భాజపాకు దేశ ప్రజలు అధికారాన్ని అప్పజెప్పడం జరిగిందని, నరేంద్ర మోడీ సమర్థవంతమైన నాయకత్వాన మూడోసారి దేశ ప్రజలకు సుస్థిర పాలన అందజేస్తున్న భారతీయ జనతా పార్టీ అని తెలియజేస్తున్నటువంటి నాయకులు, కార్యకర్తలు నిజాయితీగా స్థానిక ప్రజల్లో పనిచేయడం ఇవన్నీ కలిసి వచ్చే అంశంగా ఉన్నాయని తెలుస్తుంది. సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాజపా నాయకులు గౌతమ్ రావు, మాజీ శాసనసభ్యులు చింతల రామచంద్రారెడ్డి, ప్రేమ్ సింగ్ రాథోడ్, ఓబీసీ మోర్చా నాయకులు ఏ గౌడ్, వీర్ల చంద్రశేఖర్, గడ్డం మహిపాల్ రెడ్డి, సుభాష్, కార్పొరేటర్ ఉమా కర్నె రమేష్ యాదవ్, స్థానిక ప్రజల నుంచి పెద్ద ఎత్తున పాల్గొన్న వారిలో వైద్యులు, లాయర్లు, విద్యార్థులు, విద్యావేత్తలు, మహిళా నాయకురాళ్ళు, మహిళలు, యువజనులు, క్రీడాకారులు, వ్యాపార సంస్థల ప్రతినిధులు సభ్యత్వ నమోదు చేసుకున్న వారిలో ఉన్నారని తెలుస్తుంది.